డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెంకటాయపాలెంలో మాధవాయనంద కళ్యాణ మండపంలో రామచంద్రపురం నియోజకవర్గం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెంకటాయపాలెంలో మాధవాయనంద కళ్యాణ మండపంలో రామచంద్రపురం నియోజకవర్గం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ హాజరయ్యారు. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ను అత్యధిక మెజారిటీతో గెలవాలని నియోజకవర్గ పాస్టర్స్ అందరూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పాస్టర్స్ అందరూ సూర్యప్రకాష్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు జుత్తుక శ్యాంప్రసాద్, దైవజనులు పినిపే ఏసుపాదం, గునిపే విజయరాజు, జాన్ విక్టర్ నందా, కొప్పిశెట్టి పోలరాజ్ తదితర దైవజనులు పాల్గొన్నారు.
వ్రాయబడి ఉన్నది. అంతటా ప్రవక్తయగు ఎలీషా ప్రవక్త శిష్యులలో ఒకనిని పిలువనంపించి అతనితో ఇట్లనెను, తైలపు గిన్నె తీసుకొని అతని మీద తైలము పోసి యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుము. మరి ఆ రీతిగా యెహో రాజాయను. మరి దినాన్ని Andhra Pradesh రాష్ట్ర మరొక పర్యాయం ముఖ్యమంత్రి వర్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు రామచంద్రపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పిల్లి సూర్యప్రకాష్ గారు ఎమ్మెల్యేగా ఈ తైలము ద్వారా పట్టాభిషక్తులుగా చేయడానికి త్రియేక దేవుని దీవెన బిడ్డ మీద మెండుగా దయచేయబడును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, పరలోక రాజానికి వందనాలు. సమస్త అధికారమునకు మూలకర్తవై మీరున్నారు గనుక మే నెల 1వ దినమున పరిశుద్ధుల యొక్క సహవాసములో సన్నిధిలో అలనాడు ఎలీషా తన శిష్యులకి ఇచ్చినటువంటి అధికారము ఈ దినము కాజులూరు మండలము దైవజనులందరికీ మీరు ఇచ్చినటువంటి అధికారము ద్వారా ఈ తైలమును తండ్రి మా ఎమ్మెల్యే అభ్యర్థిగా నా తండ్రి ప్రభా జూన్ 4వ తారీఖున మంచి విజయోత్సవముతో మరి ఈ మండల శాసన సభ్యు.